హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Aasara పెన్షన్కి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి. సో అలాగే అభ్యర్థులకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ రాబోతుంది. దీనికి సంబంధించి ఎవరెవరి పేర్లు ఉన్నాయి, లీస్ట్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకొక అంశం ఏంటి అంటే ఆసరా పెన్షన్కి సంబంధించి ఇప్పుడు మీరు ఏ లబ్ధిదారుడు అంటే ఫర్ సపోజ్గా వికలాంగుల పెన్షన్ పొందుతున్నారా, ఒంటరి మహిళల పెన్షన్ పొందుతున్నారా, ఇంకేమైనా పెన్షన్ పొందుతుంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా ఖచ్చితంగా తెలియజేయండి మీరు తీసుకునే పెన్షన్ ఏంటిది అనేది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల చేయూత పెన్షన్ అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ పెన్షన్ కూడా రాబోయే మార్చి నెలలో ఇంప్లిమెంట్ చేయడానికి సానుకూలంగా ఉంది. అయితే ఈ పెన్షన్కి సంబంధించి లబ్ధిదారుల వివరాల కనుక మనం చూసుకున్నట్లయితే వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, వృద్ధులు, వికలాంగులు, అలాగే బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చే చేనేత కార్మికులు, డయాలసిస్ ఫైలేరియా రోగులు, ఎయిడ్స్ రోగులు ఈ దీనికి సంబంధించి లబ్ధి పొందే పెన్షన్ లబ్ధి పొందేవారు అనేది ఈ లిస్టు మీరు చూసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే కొన్ని ప్రా అంటే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికి ఇవ్వాలనే దానిపైన కార్యాచరణ స్టార్ట్ చేసింది. దీనికి సంబంధించిన వివరాలు కూడా సంబంధిత అధికారులు కూడా కలెక్ట్ చేస్తున్నారనమాట. గ్రామ శాఖలో కనుక చూసుకున్నట్లయితే ఆశా వర్కర్లు, అంగన్వాడీ కేంద్ర కార్మికులు, కార్యదర్శి, పాలనా అధికారులు లాంటి వారు ఈ డేటా అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. అలాగే దీనికి సంబంధించిన అర్హత కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర పౌరుడై ఉండాలి, అలాగే వితంతువులు లేదా బీడీ కార్మికులు లేదా ఇతరులై ఉండాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. లబ్ధిదారులు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుకి కలిగి ఉంటేనే ఈ నాలుగు వేల రూపాయలు అనేవి రావడం జరుగుతుంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం కూడా చేయండి. అలాగే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం కనుక చూసుకున్నట్లయితే నిన్న రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ల సమావేశంలో ఈ చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలకు సంబంధించి ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మార్చి నెలలో ఈ చేయూత పెన్షన్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారనమాట. తాజాగా అప్డేట్ అయితే ఇది ఉంది. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. త్వరలో మీకు నాలుగు వేల రూపాయలు రా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందని అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇలాంటి అప్డేట్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.